chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే చాలామంది రైతులు కలుపు మందు చల్లుకునేటప్పుడు DAP complex కలుపుకోవచ్చా అని అడుగుతున్నారండి. వారి కోసంగా ఈ వీడియో తీస్తున్నాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్న రైతులు ప్రతి ఒక్క రైతు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకనంటే వ్యవసాయంలో ఉన్న ఇటువంటి డౌట్స్ కూడా మా ఛానల్ చూస్తూ ఉంటే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయండి. ఆల్రెడీ మీకు మా ఛానల్ చూస్తున్న వారికి అన్నీ తెలుసు, అన్ని ట్రైనింగ్లు అయినట్టేనండి. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, కొన్ని ఏరియాలో లేబర్ కొరతగా ఉండి పని మనుషులు దొరకలేని పరిస్థితిలో నాటు వేసి 10 రోజులు అయిన తర్వాత లేదా 10 రోజులు లోపు వారం పైన అయిన రైతులకి లేబరు కూలీలు దొరకనప్పుడు కలుపు మందు DAP లేదా కాంప్లెక్స్ వేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, లేబర్ దొరకని పక్షాన మీరు పెట్టిలాక్లోర్ కానీ, బుటాక్లోర్ కానీ, లేదా కౌన్సిల్ యాక్టివ్ కానీ, లేదా కొరటేవా కానీ ఏ కలుపు ముందైనా ఒకటి తీసుకొని ఫస్ట్ యూరియాలో కలిపి మిక్స్ చేసుకోవాలండి. యూరియాలో కలిపి మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత డిఏపిని పైపాటుగా వేసి కలుపుకోవచ్చండి. అదేవిధంగా కాంప్లెక్స్ 20-20 కానీ, అదేవిధంగా 10-26 కానీ ఏదైనా కలుపుకొని మీరు చల్లుకోవచ్చునండి. దానివల్ల ఏమీ అనివార్యం జరగదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావండి. ఆల్రెడీ మేము ముందు ట్రయల్ వేసి చూసామండి, బాగానే ఉన్నాయి పొలము. అయితే ఇవన్నీ ఎందుకు వన్ బై వన్ చేస్తున్నామంటే, కొంతమంది రైతులు ఫోన్ చేసి అదే పనిగా అడుగుతున్నారండి. వారి కోసంగా అన్ని వీడియోలు వన్ బై వన్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి ఒక్క ప్రోడక్ట్ రేట్లు కూడా మేము ఇక నుంచి చెబుతామండి. DAP ఎంత రేటు ఉంది, యూరియా ఎంత రేటు ఉంది, అదేవిధంగా క్లోరిపైరిపాస్ స్ప్రేయింగ్ మెడిసిన్స్ ఎంత రేట్లు ఉన్నాయి అన్నీ మేము ఇక వచ్చే వీడియోలో మేము అన్ని రేట్లు కూడా విశదీకరిస్తామండి. ప్రస్తుతానికి DAP మార్కెట్లో 1500 రూపాయలు అమ్ముతున్నారండి. యూరియా సన్ యూరియా వచ్చి 400 రూపాయలు అమ్ముతున్నారండి. అదేవిధంగా కౌన్సిల్ యాక్టివ్ వచ్చి 90 గ్రాముల ప్యాకెట్ వచ్చి క్యాష్కి 1150కి మనకి ఇస్తున్నారండి. అదేవిధంగా సొసైటీలో యూరియా వచ్చి 275 రూపాయలు తీసుకుంటున్నారండి. ఇది ప్రస్తుతం రేట్ల యొక్క ఇన్ఫర్మేషన్. ఇక రాబోయే మెడిసిన్ ఇంకా స్ప్రే చేసే కెమికల్ మొత్తం రేట్లు కూడా వన్ బై వన్ చెబుతాము. వాటిని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.